ఈ సంవత్సరం అంతా మనకి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము ఈరోజు ఆదివారం వసంత ఋతువు ప్రారంభమైంది కాబట్టి ఆదివారమే మనకి ఈరోజు విశేషంగా రాజుగా తీసుకుంటూ సూర్యునిగా ఆధారంగా తీసుకుంటూ, సూర్యుడు ఆరోగ్యకారకుడు, అంతేకాదు పితృదేవతలకి అధిపతిగా తీసుకుంటాము. మనకి మిత్రుడు కూడా. సూర్యుని వెలగలేకపోతే సృష్టి లేదు. అటువంటి ఒక సూర్య భగవంతుడు ఈ సంవత్సరానికి మహారాజుగా ఉండడం వలన, ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుకోవడం వలన, సూర్య నమస్కారం చేయడం వలన మనకి ఎటువంటి భీతి ఉన్నా దూరమై మరియు అన్ని విషయాల్లో కూడా మనం అభివృద్ధి చెందొచ్చు. ఈరోజు సాయంత్రం మన ఇళ్లల్లో చక్కగా ఈ ఒక గోధుమ పిండితో రెండు ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి దీపం వెలిగించి సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరైతే సూర్యుడికి ఆరతి తీసి సూర్యాష్టకాన్ని పారాయణం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి వల్ల మీ రాశులపై ఎటువంటి ప్రభావము చూపించదు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏ గ్రహాల ప్రభావం కూడా మీపై పడకుండా మిమ్మల్ని ఆ సూర్య భగవంతుడు రక్షిస్తూ ఉంటారు. రాత్రి త్వరగా పనుకోవడం, ఉదయం త్వరగా లేవడం, ఇటువంటి ఆరోగ్య రీత్యా బాగుంటే ఈ సంవత్సరము అందరికీ కూడా మంచిగా ఉంటుంది.